బీఆర్ఎస్ నేతలు ట్యాపింగ్ ఆపలేదు. పాత అలవాటును వారు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. విదేశాల నుంచి తెచ్చిన పరికరాలు దాచిపెట్టి ట్యాపింగ్, అవి ఏ ఫామ్ హౌస్లో ఉన్నా గుర్తిస్తాం, వారిని శిక్షిస్తాం. ఓటు వేయమని ఉద్యోగులను అడిగితే తప్పేంటి? పురపాలికలను ప్రజలు కాంగ్రెస్ కి పట్టం కడతారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా కూడా మరి సంచలనం మాట్లాడాలా, దిగజారుడు మాట్లాడాలా, మరి ఏం మాట్లాడాలి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటుంటే ఇంకా కూడా బీఆర్ఎస్ నేతలట, ఇక కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఇంకా కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, వాళ్ళ పరికరాలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, ఇంకా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మా ఫోన్లు వింటుర్రు, మేము మాట్లాడుకునేవి, ఆఖరి మేము క్యాబినెట్లో ఏం మాట్లాడుకుంటాం అవి కూడా వింటుర్రు అని చెప్పి ఆరోపణలు, తీవ్ర ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఇక సోయి ఉండాలి, కొంతమంది సిగ్గుండాలి కదా ఈ మాటలు మాట్లాడడానికి. మీదే కదా ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఉన్నది కదా, ఏం జరుగుతుంది ఏదో తెలియాలి కదా. మరి ఇన్ని మాటలు మాట్లాడుతున్నా పొంగులేటి, మరి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ తగలబడ్డది కదా, అందులో ఉన్న ఎవిడెన్స్ డేటా మొత్తం కూడా కాలిపోయింది. మరి దాని గురించి ఎవరు మాట్లాడతలేరు? మీ రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు, నువ్వు మాట్లాడతలేవు, మీ మంత్రివర్గంలో ఎవరు మాట్లాడతలేరు. సో ఎట్లా జరిగింది? ప్రధానంగా ఆరోపణలు చేస్తా ఉన్నాయి బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ. ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ తగలబెట్టడంలో పాత్ర ఉన్నది ప్రభుత్వ పాత్రే ఉంది, రేవంత్ రెడ్డి పాత్రనే ఉన్నది అని చెప్పి స్పష్టంగా వాళ్ళు ఆరోపణలు చేస్తూ దాని మీద మీరు ఎందుకు స్పందిస్తలేరు? అసలు ఎట్లా తగలబడ్డది? మరి దాని మీద విచారణ చేస్తారా మీరు? చాలా అనుమానాలు వస్తా ఉన్నాయి. ఓటు నోటు కేసు సంబంధించి అందులోనే ఎవిడెన్స్ ఉన్నది, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అందులోనే ఎవిడెన్స్ ఉన్నది. చాలా కొంతమందిని ఎవరినైనా బెదిరించారో వాళ్ళ లిస్టుకు సంబంధించిన వాళ్ళ అక్కడనే ఎవిడెన్స్ ఉన్నది. మరి ఇవన్నీ దీనికి సమాధానం చెప్పాలి. ఏం చేస్తున్నారని 2.5 ఏళ్ళు అయిపోయింది. Phone tapping, phone tapping, phone tapping. మీకు మీ నోరు తెరిస్తే మీ బతుకు చేయడా మీ ముఖ్యమంత్రి నువ్వు. ఇక ఫోన్ ట్యాపింగ్, ఫోన్ విన్నారు, మూడు పెన్నుల ఫోన్లు విన్నారు, భార్యాభర్తల ఫోన్లు విన్నారు, లవర్ల ఫోన్లు విన్నారు, హీరోయిన్ల ఫోన్లు విన్నారు, జడ్జిల ఫోన్లు విన్నారు. ఇవే చెప్పుకుంటూ ఉండరు. ఇక ప్రజాపాలన అని చెప్పి గాలికి వదిలేసారు. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు మర్చిర్రు, ఆరోపణలు చేసుకుంటూ మీరు బతుకుతా ఉన్నారు.